ఎవరైనా మంచిగా ఎవరైనా చేయాలి మనం.
వాళ్ళని చాలా
ఇప్పుడు మనం తీసుకున్న 3 బాక్సులు ఇప్పటి వరకు రానే రాలేదు సార్ నా దగ్గరికి, రైతుల కాడనే ఉన్నాయి.
వాళ్ళు ఏం చేయొద్దు, తప్ప మన రైతులు తప్పు సార్.
మీరు ఒకటి విధానం పెట్టుకోండి. ఈ రైతుకి ఇచ్చాం అనుకో, రాసుకో, అది ఆయనదే బాధ్యత.
ఇప్పుడు నీకు ఇసి నువ్వు దాచి పెట్టుకుంటివి, ఇంకో పక్క రైతుకి ఇవ్వపోతుంది.
సార్ అంత రైతులతో తప్పు ఉంటుంది.
ఏడ తెచ్చిస్తారు రా, తెచ్చియరు.
వాళ్ళు చూసుకోవాలి, ఎవరు గొప్ప చెప్తే వాళ్ళు చూసుకుంటారు, ఇంకోరికి ఇస్తారు కదా, తీసుకోపోయి ఆడబెట్టి
ఇదే ఈ రైతు అడిగిండు, చూసుకున్న తర్వాత మళ్ళీ ఈయనదే బాధ్యత ఉంటుంది, ఇవ్వాల్సిన బాధ్యత. ఆయన ఒక్కొక్కళ్ళకి ఇస్తే ఆయన వసూలు చేస్తే
సార్. మరి ఎవరి దానికి చూసుకొని మళ్ళీ వాళ్ళ గొప్ప చెప్తే అయిపోతుంది కదా, వాళ్ళ మీద బదనం చేయొద్దు మనం కూడా.
చెప్పాలా మరి? అట్లా సిస్టమ్ పెట్టుకోవాలి. లేదంటే ఒక రౌండ్ తిరుగు, నువ్వు ఏముంది దాంట్లో?
మరి అదే రైతే బదనం చేస్తే రైతే ఇచ్చేస్తారు మరి దాంట్లో
నీకు మిషన్ వెనక్కి ఇయ్యరనే
తీసుకుంటున్నా దాచుకుంటున్నా.
తీసుకుంటారే దాచుకుంటారు, వాళ్ళే బదనం చేస్తారు వాళ్ళే.
డౌట్ ఉందనుకో, మిషన్ వెనక డౌట్ ఉందంటే నువ్వు వెనక్కి పోయింది.
మళ్ళీ ఎవరైతే ఉంది, రైతులు అందరూ ఒకటే, వేరే కాదు.
తిరుగుతూనే అదొక్కటి దొరికింది.
కండ్ల మీద చూడమంటే చూస్తున్నాం సార్, ఏదో వస్తున్నాయి
తిరుగుతున్నాం సార్, తిరిగి తిరిగి చూస్తున్నాం.
ఇది మార్కెట్ కమిటీగా ఇంకో మిషన్ రైతులకి ఇవ్వండి, ఏమైంది?
మూడు ఇచ్చినాం సార్, మూడు ఇప్పుడు రైతుల కాడనే ఉన్నాయి. కుప్పల కింద పెట్టుకున్నారు, అవి రానే రాలే, అదొక్కటే దొరికింది.
కొన్ని ఖరాబ్ అయినాయి సార్.
ఎందుకంటే నిన్ననే డబ్బులు అడిగితే నేను నిన్ననే 10 రోజులు ఒక పనితీరు చూపిస్తా అని చెప్పిన, మళ్ళీ మైనస్ అయిపోయింది. కిందోడు ఎవడో రాదట, వాడు పీకంలో పడే valigonda మార్కెట్లో ఉన్న లారీలు రావట్లేదు. ఇక్కడ 2 సెంటర్లు ఉన్నాయి, ఎఫ్పిఓ ఉంది, ఫ్యాక్టరీ ఉంది. రోజు 3-3 లారీలు మినిమం రావాలా? వాడు దౌర్జన్యం చేస్తుండే సెంటర్ మా లారీలు పంపమంటే కూడా నిర్లక్ష్యంగా మాట్లాడుతుండంట. లేకపోతే నేను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టమంటే 2 నిమిషాలు నాకు వాడిని లోపల వేయాలంటే ఏనా? అరే భయ్, మీకు నిన్ననే వార్నింగ్ ఇచ్చిన నేను, డబ్బులు ఇయ్యను మీకు, పోయిన సీజన్ కూడా ఇయ్యను, ఈ సీజన్లో మీ పర్ఫార్మెన్స్ చూసిస్తా అని చెప్పిన. లారీలు రాకపోవటం వల్ల ఇబ్బంది పడుతున్నారు రైతులు అని చెప్పిన నేను. లేవండి, నేను మార్కెట్లో ఉన్నా, నువ్వేమో ఏసీ రూమ్లో కూర్చొని మాట్లాడుతున్నావు కాంట్రాక్టర్వి. నేను ఇప్పుడు ఇక్కడ ఉన్న మార్కెట్ యార్డ్కి రా.
సార్ అన్నారు కదా.
వస్తానా? ఎక్కువ వస్తారా?
స్వామి.
సార్.
అందరికీ నమస్కారం. yadadri bhuvanagiri జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఇప్పుడు బాగా పీక్ సీజన్ ఉంది. ఈ నెలలోనే ఇప్పటికీ మనం 1,60,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశాం. అక్కడక్కడ ఇబ్బందులు ఎదురవుతున్నాయంటే క్షేత్రస్థాయిలో ఇప్పటికే 2-3 మండలాల్లో ఉన్నటువంటి ధాన్య కొనుగోలు కేంద్రాలని స్వయంగా చూడటం జరిగింది. కొన్ని చోట్ల లారీల సమస్య ఉంది, అప్పటికప్పుడే మాట్లాడి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని మిల్లుల్లో కొంత క్వాలిటీ పరంగా ఆపడేటువంటి మీ వాళ్ళకు కూడా గట్టిగా చెప్పి వాళ్ళకు కూడా దించడం జరిగింది. ఈసారి రైతులు కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నారు. వర్షాలు పడటం వల్ల పత్తులకు కూడా సంబంధించి కూడా నల్లబడటం, అదేవిధంగా దిగుబడి తగ్గటం, అదేవిధంగా ఈ అకాల వర్షాలకి మొదట్లో వేసినటువంటి రైతులు కూడా ఆ ధాన్యం కొట్టుకపోవటం, తడవటం, రకరకాల ఇబ్బందుల్లో ఈ సీజన్ మంచి దిగుబడి వచ్చినప్పటికీ ఈ యొక్క అకాల వర్షాల వల్ల రైతులు కొద్దిగా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడిప్పుడే మళ్ళీ పుంజుకుంటుంది, మంచి క్వాలిటీ ధాన్యం వస్తుంది, మంచిగా మాయిశ్చర్ వస్తుంది. క్రమేపీ మొత్తం కూడా ఎమ్మడెమ్మడే రైతులు కూడా డబ్బు పడుతుంది. ఇప్పటికే 1,20,000 మెట్రిక్ టన్నుల ధాన్యపు డబ్బు కూడా రైతుల ఖాతాల్లో జమ అయింది. దాదాపుగా 80 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో ఇప్పటికే జమ అయింది. సో ఇది 48 గంటల్లో డబ్బులు పడుతున్నాయి. ట్యాబ్ ఎంట్రీ కూడా ఇమీడియట్ చేయాలని చెప్పేసి ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నాం. రైతులు ఎవరు కూడా చివరి గింజ వరకు కూడా కొనుగోలు చేస్తాం. ఎక్కడ కూడా మధ్య దళాలకు కానీ ఎక్కడ కానీ తక్కువ ధరకు కానీ అమ్మాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా పత్తి రైతులు కూడా మీరు ఆ స్లాట్స్ అనేది కొత్త విధానం వచ్చింది, దాని గురించి అవగాహన ఏర్పరచుకొని ఆ యాప్లో మీరు స్లాట్ బుక్ చేసుకొని మంచి ధర పొందే విధంగా చేయాలని. మొదలే కొద్దిగా మాయిశ్చర్ అనేది మీకు రైతుకు తెలుస్తుంది, పత్తి పట్టుకుంటే తెలుస్తుంది. అప్పుడే స్లాట్ బుక్ చేసుకుంటే కరెక్ట్ మాయిశ్చర్ వస్తుంది. అది కూడా ఎండబెట్టుకొని చెత్త అది తాళ్ళు లేకుండా చేసి కొన్ని రోజులు లేట్ అయినా సరే మీరు అక్కడికి మాయిశ్చర్ వచ్చిన తర్వాత చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితులలో మనకు మాయిశ్చర్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా కొద్ది రోజుల్లోనే మండల కేంద్రాల్లో ఈ మాయిశ్చర్ మీటర్ కూడా పత్తికి సంబంధించింది పెడతాం. దానివల్ల ఏంటంటే రైతులకి తెలియదు అక్కడ పోయిన దాకా మాయిశ్చర్ వచ్చిందా రాలేదా అనేది. సో అవి వచ్చిన తర్వాత రైతులు వాళ్ళకి స్లాట్స్ బుక్ చేసి ఆ చైన్ దగ్గరే వాళ్ళు చెక్ చేసుకునే విధంగా, ఇంటి దగ్గర చెక్ చేసుకునే విధంగా మాయిశ్చర్ వచ్చిన తర్వాత వాళ్ళు మొత్తం ట్రాన్స్పోర్ట్ చేసుకుంటే ఈజీ ఉంటుందనే ఉద్దేశంతో ఆర్డర్ ఇచ్చినాం. త్వరలో వచ్చిన తర్వాత అది కూడా అందుబాటులో ఉంచే ప్రయత్నం చేస్తాం.